So good evening all. So Nizamabad ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్. మీ అందరినీ చూస్తుంటే పండగ డైరెక్ట్గా మా ఇంటికి వచ్చినట్టుంది. సో మీ దగ్గరకు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా చాలా thanks, and అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ thanks. ఈరోజు ఈవెంట్ ఇక్కడ మాకు చక్కగా అరేంజ్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అలాగే sankranthiki vasthunnam ట్రైలర్ మీ అందరూ చూశారు. సో సినిమా మీరు ట్రైలర్ చూసింది ఇంతే. సో సినిమాలో ఇంకా చాలా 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 ఉంది. సో ఈ సినిమా ఒక టిపికల్ జోనర్ అండ్ ఒక భార్యకి ఒక మాజీ ప్రేయస్కి మధ్య నలిగిపోయే ఒక పాత్ర వెంకటేష్ గారు అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. సినిమా సో మెనీ థ్రిల్స్ ఉంటాయి, ట్విస్ట్స్ ఉంటాయి, టర్న్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ సినిమా పండక్కి చాలా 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 పెద్ద హిట్ కొట్టబోతున్నాం. సో మీ అందరూ ఈ సినిమాని చూసి మీ ఫ్యామిలీ అందరితో ఎంజాయ్ చేస్తారు. అండ్ రాజు గారు, శిరీష్ గారు లోకల్ బాయ్స్ అండ్ ఇద్దరు. సో వాళ్ళ బ్యానర్లో నాకు ఇది ఆల్మోస్ట్ ఇది చేసిన ఎయిట్ ఫిలిమ్స్లో సిక్స్త్ ఫిలిం. సో నా ఎయిటీ పర్సెంట్ ఫిలిమ్స్ ఇక్కడే జరిగాయి. సో నాకు చాలా చాలా సపోర్ట్గా ఉంటారు, నాకు చాలా ఫ్రీడమ్ ఇస్తారు. సో వాళ్ళు ఎప్పుడు నాకు ఒక ఫ్యామిలీ లాగా. And thank you sir for this another opportunity. ఈ సినిమా పండక్కి మీ అందరినీ కుటుంబంతో సహా నవ్వించి మీ అందరికి ఒక మంచి ఫన్ ఇవ్వబోతుంది. అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ, మా ఎడిటర్ తమ్మిరాజు గారు, రైటర్ సాయి నారాయణ గారు అండ్ ఉపేంద్ర గారు, అందరి గురించి ప్రీ రిలీజ్లో మాట్లాడతాను. సో వీళ్ళందరూ బాగా బాగా నాకు సపోర్ట్గా నిలిచారు. అండ్ అలాగే so excellent wife Aishwarya, and మీరు ఇందాక చూశారు ట్రైలర్లో. సో వెంకటేష్ గారిని బాగా ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు గట్టిగా పీకేది, తెలుగులో మాట్లాడు అని. సో అలా ఆయన్ని చాలా చాలా బాగా టార్చర్ పెట్టింది. సో అలాగే మాజీ ప్రేయస్ల మీనాక్షి. సో మీనాక్షి కూడా తన తన కట్అవుట్ కానీ, తన పోలీస్ ఆఫీసర్గా తన గ్లామర్ కానీ, అలాగే పెర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా మంచి యాక్ట్రెస్. తను కూడా ఈ సినిమాలో బ్యూటిఫుల్ పెర్ఫార్మెన్స్ చేసింది. అండ్ వాళ్ళిద్దరు కూడా నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ అలాగే మా victory venkatesh గారు. సో వెంకటేష్ గారి గురించి ఎన్నిసార్లు చెప్పినా ఒకటే మాట. సో మా వెంకీ మామ, మీ అందరికీ నచ్చే వెంకీ మామ. సో సినిమా కోసం ప్రాణం పెట్టేస్తారు. అండ్ ఆయన కెరియర్లో చాలా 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 గొప్ప పాత్రలు చేశారు. అండ్ ఖచ్చితంగా ఈ సినిమాలో ఈ పాత్ర చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. అండ్ ఇందాక చెప్పారు కదా, ప్రతి సినిమాకు ముందు టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడి లైఫ్లో ఎక్కడో చోట లవర్ ఉంటుందని. సో ఇది చాలా ఉన్నాయి సినిమాలో. అండ్ అలాగే వెంకటేష్ గారిలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, అండ్ సినిమాకి పనిచేసేటప్పుడు ఎంత ఫ్రీడమ్ ఇస్తారో సినిమా ప్రమోషన్స్లో కూడా మీరు చూశారు. ఆయన ఒక సినిమాకి ఎంత దూరం తీసుకెళ్ళాలి ప్రజల దగ్గరికి అనడానికి ఆయన ఎంతో ఎంకరేజ్ చేశారు. ఆయన కూడా పార్టిసిపేట్ చేశారు.
ఇంకా రేపు నుంచి ఇంకా చాలా ఉన్నాయి. సో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ప్రమోషన్స్లో కూడా చాలా చాలా ఎనర్జెటిక్గా మీ అందరి ముందుకు వచ్చారు వెంకటేష్ గారు. Thank you so much. So and అలాగే సో వన్స్ అగైన్ టీం అందరికీ, అలాగే మా పిఆర్ టీమ్కి వంశీ శేఖర్కి అండ్ టీమ్ మనోజ్, డిజిటల్ మనోజ్ వాళ్ళకి, మా బాయ్స్ అందరికీ. సో మా ప్రమోషనల్ కంటెంట్ అంతా ఎప్పటికప్పుడు మాతో ఉండి ట్రావెల్ చేసిన అలాగే శ్రేయస్ మీడియాకి వాళ్ళకి అందరికీ thanks చెప్తున్నాను. అలాగే Sreemukhi lovely anchoring. And once again thank you, thank you Nizamabad ప్రేక్ష ప్రజలందరికీ.
Thank you sir.
అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సంక్రాంతికి వస్తున్నాం జనవరి ఫోర్టీన్త్, don't miss. Me family మొత్తం కట్టకట్టుకొని థియేటర్కి వచ్చేసేయండి, కడుపుబ్బా నవ్వించి మిమ్మల్ని బయటికి పంపుతాం. ఈ ఫెస్టివల్ మీకు మీ కుటుంబానికి మర్చిపోయే ఫెస్టివల్ అవుతుంది, నో డౌట్. జనవరి ఫోర్టీన్త్ sankranthiki vasthunnam, don't miss. Thank you so much.
Sir sir public demand మీద ఒక క్వశ్చన్ అడగమని అంటున్నారు, అడుగుతున్నాను, నాకు సంబంధం లేదు.
చెప్పండి,
మీరు ఇప్పటివరకు డైరెక్టర్గా చూసాము, సోషల్ మీడియాలో ట్వీట్స్ కానీ అవి ఇవి కానీ బాగా వైరల్ అవుతున్నాయి. అనిల్ రావిపూడి గారు హీరోగా ఎప్పుడు వస్తున్నారు?
సమస్య లేదు, జీవితంలో హీరోగా చేయను. నిజామాబాద్ ప్రజల సాక్షిగా చెప్తాను, చచ్చిన హీరోగా చేయను.
అయ్యో అయ్యో అయ్యో, అలాంటి మాటలొద్దు, ఏదో ఒక రోజు జరుగుద్ది.
Thank you.
హీరోగా చేయడు, నిజామాబాద్ ప్రజల సాక్షిగా యాక్టర్గా మట్టుకు చేస్తాడు.
ఎస్ ఎస్, అది అది కరెక్ట్.
అదే చెప్తున్నా, ఆర్టిస్ట్గా చేస్తా, బట్ హీరోగా చెయ్య.
హీరోగా కాదు, యా అది మాకు కావాలి. Thank you so much sir.